నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం మనం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో తిరుగుతా ఉన్నాం. మనతో పాటు ఇక్కడ ఇది బాలానగర్ అమ్మ, బాలానగర్ ఏరియాలో మన మనతో పాటు కొందరు మహిళలు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా సాగుతుంది, ఏ పార్టీకి వీళ్ళు మద్దతు ఇస్తారో తెలుసుకుందాం. అమ్మ నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న, నా పేరు వాణిశ్రీ నాయుడు.
వాణిశ్రీ నాయుడు.
నాయుడు టీచర్,
ఏం చేస్తుంటారు? టీచర్. టీచర్ ఏ ప్రైవేట్ టీచరా government?
Private teacher.
Private teacher. సరే, ఇప్పుడు మీకు ఎలక్షన్ వచ్చింది, ఐడియా ఉందా?
అవునన్న,
ఎంపీ ఎలక్షన్ ఓరా ఓరిగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి, ఎట్లా ఉంది, ఏమనుకుంటా ఉన్నారు?
అవును
ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసారు, ఐడియా ఉందా అభ్యర్థులు?
ఉందన్న.
బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
బీఆర్ఎస్ నుంచి
బీఆర్ఎస్ నుంచి ఐడియా లేదు.
లక్ష్మారెడ్డి. లక్ష్మారెడ్డి
రాగిడి లక్ష్మారెడ్డి. కాంగ్రెస్ నుంచి
కాంగ్రెస్ నుంచి
వాళ్ళు కూడా ఐడియా లేదు. బీజేపీ నుంచి
ఈటల రాజేందర్ అన్న.
కాదు, ఈ ముగ్గురు ఈ ఇద్దరు అభ్యర్థులు నీకు ఐడియా లేదు. బీజేపీ నుంచి అయినా ఐడియా ఉన్నాడు.
ఎందుకంటే నేను బీజేపీకే సపోర్ట్ చేస్తా కాబట్టి నాకు బీజేపీ ఐడియా ఉంది.
బీజేపీకి ఎందుకు?
అవును,
కనీసం ఎంపీ అభ్యర్థులు తెలియాలి కదా.
మాకు అవసరం లేదన్న వేరే పార్టీ గురించి. మేము ఏ పార్టీకి అయితే మేము కష్టపడుతున్నామో, ఏ పార్టీకి వేయాలనుకుంటున్నామో ఆ అభ్యర్థిని మేము గుర్తుపెట్టుకుంటాం.
ఎందుకు బీజేపీ పార్టీకి?
ఎందుకంటే బీజేపీ నరేంద్ర మోడీ గారు మాకు చాలా మంచి పనులు చేశాడు. కరోనా టైంలో వ్యాక్సినే కానీ, ఆడవాళ్ళకి ముద్రా లోన్లే కానీ, చిన్నపిల్లలకి పదేళ్ల లోపు ఆడపిల్లలకి సుకన్య అనేసి మాకు చాలా రకంగా ఆడవాళ్ళకి ఎన్నో స్కీమ్లు మాకు అందుబాటులో పెట్టారు. ఇంకా అదే కాకుండా ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, మనకు మహాలక్ష్మి పథకం అని ఏదో రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు.
ప్రతి మహిళకి ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు.
ఇంతవరకు అది ఇంతవరకు పడలేదు. ఓన్లీ బస్సులు ఒకటే ఫ్రీ ఇచ్చిర్రు. బస్సులు ఫ్రీ ఇచ్చిర్రు అంటే అది దేనికోసం ఉపయోగపడుతుంది? రోజేమి రోజు జర్నీలు చేసుకుంటూ రోజైతే మహిళలు రోడ్డు మీద వెళ్ళరు కదా. దాని బదులు అదే ప్లేస్లో మాకు వేరేది ఏదన్నా ఇంట్లో పని చేసుకోవడానికి ఏదన్నా వృత్తులకే కానీ ఏదన్నా
కాదు సరే, మీకు ఉపయోగపడకపోయినా మహిళలందరికీ ఉపయోగపడుతుంది కదా ఫ్రీ బస్సు.
ఫ్రీ బస్సెస్ వల్ల ఎన్ని గొడవలు అయినాయో అది మీరు ఛానళ్ళల్లో కానీ టీవీలలో న్యూస్లో చూసుంటారు. దానివల్ల మాకేమి రూపాయి ఉపయోగం లేదు.
వాళ్ళు వాళ్ళే వాళ్ళు వాళ్ళే గొడవ పెట్టుకుంటా ఉన్నారు.
దానివల్ల కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, తన్నుకున్నారు తప్ప దానివల్ల ఉపయోగం ఎటువంటి ఉపయోగం అయితే లేదు.
అంటే ఓవరాల్గా రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది, మంచిగా లేదంటారా?
మంచి లేదన్న రేవంత్ రెడ్డి పాలన. అన్నవి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మాకు ఏది ఒకటో రెండో ఏదో కరెంటు బిల్లు రెండు వందలు యూనిట్లు అయితే ఫ్రీ అన్నారు.
యూనిట్ల ఫ్రీ ఇస్తున్నారు,
అది ఎంతమందికి లభిస్తుంది? కొందరికి మాత్రమే. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, మాకు రెండు వందల యూనిట్లు లోపల వచ్చింది కానీ మాకు జీరో రాలేదు.
రాలేదు.
మాకు మేము ప్రతి నెల ఈ కరెంటు బిల్లు కట్టుకుంటున్నాం. ఆ మహాలక్ష్మి పథకం ఆ రెండు వేల ఐదు వందలు పడితేను ఎప్పుడైతే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళది వస్తుందో నలభై రోజులలో వాళ్ళు అన్ని స్కీమ్స్లో అమలుపరుస్తానన్నారు. ఇంతవరకు నలభై రోజులు ఎక్కడ ఇప్పటి వరకు మాకు ఏది మాకు
అంటే ఆయన ఏమంటున్నాడు నువ్వు రేవంత్ రెడ్డి అంటే, మేము రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం, ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే మమ్మల్ని ఎంపీ అభ్యర్థులను గెలిపించాలి, ఈ పదిహేడు స్థానాలు ఉన్నాయో అవన్నీ గెలిపిస్తేనే అమలు చేస్తారట.
అవి ఉట్టి మాటలే అన్న. వాళ్ళు ఎన్నో వాగ్దానాలు చేస్తారు,
ఎందుకు?
ఎందుకు గెలిపిస్తాం?
గెలిపించే వరకే
ఆ,
ఇచ్చిన మాట మీద ఉన్నాడేమన్నా.
చెప్తారన్న, గెలిపించిన తర్వాత ఎవరు చెయ్యరు.
ఆ, ఉమ్,
గెలిపించే వరకే చెప్తారు, చెయ్యరు. ఇప్పటి వరకు ఏం చేసిండ్రు?
ఉమ్, ఉమ్,
ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్ ఎంతమంది ఇప్పుడు ఆధార్ కార్డు మళ్ళీ అప్డేట్ చేయించుకోమన్నారు. ఎన్నిసార్లు చేయించుకుంటారు అప్డేట్?
ఉమ్,
ఆంధ్రప్రదేశ్ అని ఉంది, తెలంగాణ ఉండాలి అంటున్నారు. ఎట్లా జాబ్కి వెళ్ళే వాళ్ళు ఎన్నిసార్లు చేంజ్ చేయించుకుంటారు?
ఉమ్,
మరి దేనికైనా ఒకటి ఉంటుంది కదా ప్రాసెస్ అనేది, అవి ముందు చెప్పాలి, ఇలా అలా అని చెప్పొద్దు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
దేనికి పనికొస్తుంది అది? పనికిరాని విషయాలు చెప్పొద్దు, పనికొచ్చే విషయాలు చేయాలి.
అస- అస్- ఆ,
ఇన్నేండ్ల నుంచి మనకి ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఇన్నేండ్ల నుంచి మనకి రాములవారి టెంపుల్ లేదు, ఇప్పుడు చేపించారు
ఉమ్. అయోధ్య రామ మందిరం.
ఐదు వందల సంవత్సరాల నుంచి
అయోధ్య రామయ్య.
ఉమ్,
పోరాడితే ఇప్పుడే కదా మన మోడీ
ఇప్పుడు అయ్యింది మనకి, మోడీ
ఉమ్,
వచ్చినాకనే కదా.
వచ్చినాకనే అయ్యింది.
ఉమ్.
దాని గురించి మేము బీజేపీకే ఓటేస్తాం.
ఎందుకు రాహుల్ గాంధీ కూడా పాదయాత్ర చేస్తున్నాడు పాప, ఆయనకు కూడా అవకాశం ఇవ్వాలంటున్నారు.
పాదయాత్ర చేస్తుండు, ఏం చేసిండు ఏం చేసిండు అదొకటి ప్రూఫ్ ఇప్పేమనండి, ఇది చేసినామని మేము
ఆ, ఆ. మీకు
భారత్ మాత
చెప్పగలుగుతాం.
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది కదా ఇప్పుడు ఇక్కడ
అంటే ఎవరు, భారత్ మాత అంటే ఎవరు అని అడిగే రాహుల్ గాంధీకి మన
ఏం చేస్తుందన్నా? గ్యాస్ ఫ్రీ అన్నారు, గ్యాస్ ఎక్కడ ఫ్రీ?
భారత్
భారత్ మాత అంటేనే ఎవరు అని అడిగిండు ఆయన.
ఆ, ఆ,
అట్లాంటి మనిషికి ఓటేసి గెలిపించుకుంటే రేపు మీరెవరు అని అడగన ఏంది?
అడగడానికి గ్యారంటీ ఏంటి?
ఉమ్, అంతే.
అది
అంతే కదా.
ఆ. అదే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఆ, కాంగ్రెస్ అభ్యర్థి మీకు ఐడియా ఉందా?
లేడీ ఉంది
రాగిడి లక్ష్మి కాదు, సునీతా మహేందర్ రెడ్డి.
రాగిడి లక్ష్మారెడ్డి, సునీత మహేందర్ రెడ్డి
ఆ, ఎట్- వస్తుందా ఇక్కడికి ప్రచారం?
ఇక్కడికైతే ఇప్పటి వరకు రాలేదు, మేము ఆమె ఫేస్ కూడా చూడలేదు,
ఇప్పటివరకు కనబడలేదు.
ఆ?
చూడలేదు కూడా, ఇక్కడ రాలేదు కూడా రాలేదు ఆమె.
ఇక్కడ చూడండి ఒకసారి, చాలా మంది ఉన్నారు మహిళలు. ఎవరు కాంగ్రెస్ అభ్యర్థి, బీఆర్ఎస్ అభ్యర్థి అసలే తెలియదు అంటున్నారు మీరు.
వస్తే తెలుస్తుందండి,
తెలియదు.
ఆ, ఆ,
ప్రచారంకి వస్తే తెలుస్తుంది. బీజేపీ వాళ్ళు ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు, అట్లా కాంగ్రెస్ రాలేదు, బీఆర్ఎస్ వాళ్ళు రాలేరు, మాకు ఎట్లా తెలుస్తుంది ఏ అభ్యర్థి అని?
ఆ.
మరి
కాదు, చాలా మంది బీజేపీ అంటేనే శ్రీ రాముని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతున్నారు అంటున్నారు.
అట్లా అని కాదు, బీజేపీ కార్యకర్తలు ప్రతి
అట్లా చెప్తున్నారు,
ఆ,
ప్రచారం చేసుకుంటున్నారు.
స్టిక్కర్ చేస్తున్నారు, వాళ్ళు అన్నీ చెప్తున్నారు, మాకు ఉపయోగాలు చెప్తున్నారు.
ఆ, ఆ,
మరి బీఆర్ఎస్ రావట్లేదు, కాంగ్రెస్ వాళ్ళు రావట్లేదు, మాకు ఎట్లా తెలుస్తుంది ఆ అభ్యర్థి?
ఉమ్.
అది
అంతే. సరే, ఓవరాల్ గా మొత్తానికి అయితే మన దేశ ప్రైమ్ మినిస్టర్ గా నరేంద్ర మోడీ ఉంటేనే బెటర్ అంటారు.
చాలా బెటర్
ఆ,
పిల్లల ఫ్యూచర్ మంచిగా
లేడీస్ కి, పిల్లలకి, అందరికీ
ఆ,
ఉండాలి, పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే
పనికొస్తుంది.
ఆ.
ఆ నరేంద్ర మోడీ గారే మళ్ళీ ఆయననే సెంట్రల్లో గెలవాలి.
ఉమ్, మరి ఏంది ఇప్పుడు బీఆర్ఎస్, ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నాడు కదా, ఆయన పరిస్థితి ఏంది ఎలక్షన్ లో?
ఏం చేసిండు ఆయన? ఏం చేసిండు?
బంగారు తెలంగాణ చేసిండు కదా ఎన్ని రోజులు.
ఏడా ఎవరికి చేసిండు?
వాళ్ళ ఇల్లు బంగారం చేసుకున్నారు,
ఎవరికి? వాళ్ళదే
ఆ,
వాళ్ళ ఇల్లు
చేసుకున్నాడు,
ఇట్లానే ఇట్లానే.
మాత్రమే,
ఆ,
వాళ్ళకే చేసుకున్నాడు,
వాళ్ళ ఇల్లు మాత్రమే
బంగారు తెలంగాణ
మాకేం చేయలేదు
బంగారం.
అంటే
కదా
ఆ.
బంగారు తెలంగాణ చేయలేదు కేసీఆర్ గారు. బంగారు కుటుంబం చేసుకొని పక్క జరిగింది వాళ్ళ కుటుంబం.
వాళ్ళ కుటుంబమే.
అనండి. మా
ఆ.
ఆ
హస్బెండ్ చనిపోయిండు, ఇంతవరకు మాకు పింఛన్లు చేస్తా అన్నారు, పింఛన్లు కూడా వేయలేరుగా.
మొన్న మొన్ననేమో ఇప్పుడు అందరూ అధికారం పోయినాక అందరూ అరెస్ట్ అవుతారు. ఈ ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఆల్రెడీ ఎమ్మెల్యే మన కవిత లిక్కర్.
ఒక మహిళ ఒక మహిళ నుండి అలాంటి పని చేయొచ్చా?
ఉమ్.
వైన్స్లు బంద్ చేయాలి.
ఆ. ఆమెనే నేను ముఖ్యమంత్రి అయితే బంద్ చేస్తా అన్నది, ఆమె పోయి లిక్కర్ స్కామ్ చేసింది.
ఆమెనే లిక్కర్ స్కామ్ చేసింది.
ఆ.
అది ఎంతవరకు కరెక్ట్?
ఆ.
ఎంతవరకు కరెక్ట్ అది?
కా- ఇంకా ఆమె మంచి, ఆమె ఆల్రెడీ మంచిది అంటున్నారు కదా ఇంకా.
ఎంతమంది కాపురాలు పాడవుతున్నాయి?
ఏడా మంచిది?
ఎక్కడ మంచిది?
ఆ.
ఎట్లా మంచిది?
మొగోళ్ళు చనిపోతున్నారు, వాళ్ళకి పింఛన్ లేవి, ఇంతవరకు పింఛన్లు లేవు,
ఉమ్.
వీళ్ళ ఆయన చనిపోయిండు,
ఎన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి?
చనిపోతుంది పింఛన్ ఇప్పటి
ఆ.
ఇప్పటికి
వరకు పింఛన్ కాలేదు,
ఆ.
ఆమె పరిస్థితి ఏంది?
రేషన్ కార్డు లేదు. మరి నా పరిస్థితి ఏంటి?
ఉమ్. తా- ఆ.
ఉద్యోగాలు అన్నాడు, ఎక్కడున్నాయి ఉద్యోగాలు? ఎక్కడున్నాయి ఉద్యోగాలు?
మొత్తం తాగుర్రి ఊరు అని పెట్టిండు ఆయన్నే.
తాగురు ఊగురి అంతే.
తాగి తాగే చనిపోయిండు మా హస్బెండే చాలు, తాగి తాగి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు.
అవునా?
కరోనా టైంలో కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్ అవి లేవు అని అంటే నాకేం తెలియదు అని ఫామ్ హౌస్ లో పోయి వండుకున్నాడు కేసీఆర్.
ఇప్పుడు ఆయనకు పెన్షన్ లేదు, ఏమీ లేదు.
కేసీఆర్.
కేసీఆర్ మోదీ గారు ఏం చేసిర్రు, నా ప్రజలు ఎవ్వరికి కూడా హాని కలగొద్దు అని చెప్పి ఆయన సొంతంగా మన ఇండియాలో కనిపెట్టి సైంటిస్టులను పిలిపించి మందు కనిపెట్టి మందు తయారు చేయించి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఇంజక్షన్ వేయించిండు.
ప్రతి ఒక్కరికి
కరోనా ఇంజక్షన్స్
కరోనా
బీజేపీకి ఒక్క సీటు కూడా రాదని చెప్పి నిన్న మొన్న కేసీఆర్ అన్నాడు. ఐడియా ఉందా మీకు?
ఉంది ఉంది.
ఎంపీ
ఆయన కాదు, ఆయన ఏమనుకుంటున్నా అంటే నేను ఇంట్లో ఉండి గెలుస్తా, నాది ఇంకొకసారి వస్తది, మళ్ళీ ఇంకోసారి బంగారు కుటుంబం చేసుకుంటా అని
వచ్చిన తర్వాత మాట్లాడతాం, వచ్చిందా రాలేదా అని. కలగంటుండు కలగంటుండు
అలాగంటాడా?
కలగంటున్నాడు.
కలగంటున్నాడు. ఈసారి చూపిస్తాం, ఈసారి చూపిస్తాం, వస్తాడో రాడో అప్పుడు తెలుస్తుంది.
అంతేనా?
పెగ్గేసి మాట్లాడిండేమో మరి ఎవరికి తెలుసు.
కాదు, ఇంకా మోడీ మోడీ మోడీని ఏమంటున్నాడు అంటే మోడీకి ఎలక్షన్ వచ్చిందంటేనే సిబిఐ గుర్తుకొస్తుంది, ఈడీ గుర్తుకొస్తుంది, అరెస్టులు గుర్తుకొస్తాయి అని చెప్పి అంటా ఉన్నాడు.
పరిమితమైన మనిషి మాకేం చేస్తాడు?
లేదు,
అంత కావాలని అరెస్ట్ చేయించింది బీజేపీ పార్టీ అని అలానే అన్నాడు ఆయన.
కాదన్నా, పది మందిలో వచ్చి మాట్లాడాలా, లోపల ఉండి మాట్లాడితే కాదు, రోడ్లు వచ్చి మాట్లాడమనండి. అది రోడ్లు వచ్చి మాట్లాడితే చెప్తారు.
అసెంబ్లీకి వచ్చి మాట్లాడలే,
అసెంబ్లీకి ఎందుకు వస్తాడు?
ఇప్పటి వరకు అసెంబ్లీకి వచ్చిండా కేసీఆర్?
వాస్తు బాగాలేదని అసెంబ్లీకే రాడు,
హాస్పిటల్లో పడినాడు కదా, భయమయ్యి
వాస్తు బాగాలేదని అసెంబ్లీకే రాడు.
కాలు ఇరిగిందని
భయమయ్యి హాస్పిటల్లో పడుకోండు కదా, ముఖం ఉంటే బయట వచ్చి మాట్లాడాల
అంతే.
అయిపోయింది అయిపోయింది.
అంతే కదా.
కాలిరిగిన మనిషి ఈ రోజు కాలిరిగితే నెక్స్ట్ డే ఏ ట్రీట్మెంట్ అయినా కానీ నెక్స్ట్ డే లేచి నడవడు. ఆయన ఈ రోజు పడిపోయిండు, కాలిరిగిండు, నెక్స్ట్ డే సర్జరీ అయింది, మళ్ళీ మామూలుగా నడిచిండు. దాన్ని బట్టి మనకు అదే అర్థమవుతుంది. ఆయన మరి భయపడి లోపల ఉన్నాడా? మరి ఏ తప్పు చేయని వాళ్ళు బయటికి రావాలి, మాట్లాడాలి. ఫామ్ హౌస్ లో కూర్చొని ఆ ఒక కోటర్ సీసా
అవును.
వెనకకేం మాట్లాడతాడు, తప్పు చేసినోడు వెనక మాట్లాడతాడు, ముందట మాట్లాడాడు.
పెట్టుకొని అట్లా కాదు. ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ మమ్మల్ని ఎదుర్కోమను. మేము ఈడీలు చేస్తాము, ఏమైనా చేస్తాము, మీకు ఎదుర్కొనే దమ్ముందా? బయటకు వచ్చేసి మీరు ఎదుర్కోండి.
పది మందిలో మాట్లాడింది లెక్క కదన్నా, పది మందిలో మాట్లాడాల.
అవును.
ఆ మాటలు మాట్లాడేటివేవో లోపల వెనక కూర్చొని హాస్పిటల్లో వండుకొని మాట్లాడడం కాదు, బయట వచ్చి పది మందిలో మాట్లాడడం అనండి. మహిళలే చాలు. ఈసారి ఏం చేస్తారో చూడు.
అంతే.
భారత్
మరి ఇప్పుడు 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 కేసీఆర్ కేటీఆర్ కూడా ఫోన్ ట్యాపింగ్ లా బయటకు వచ్చింది, వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందంటవా?
ఉంటది అంటే ఖచ్చితంగా కావాలి, మేము
కావాలి కావాలి.
అంతే, అరెస్ట్
కోరుకునేది కూడా అదే, కావాలి.
తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే అరెస్ట్
కావాలి.
తప్పు చేసినాడు ఎవడైనా సరే కావాల్సిందే.
కావాలి.
అంతే.
వాళ్ళ బిడ్డ కేసీఆర్ బిడ్డ కడిగిన ముత్యం లాగా బయటకు వస్తుంది అంటే ఆమె బయటికి ఎట్లా వస్తుందో మేము కూడా చూస్తాము.
బయటకు వస్తారు.
ఈసారి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని గెలిపిస్తాము. మొత్తం కేసీఆర్ ఫ్యామిలీ అంతా శ్రీకృష్ణ జన్మస్థానంలో ఊసలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటారు.
అంతే.
ఇది ఖచ్చితంగా. ఇంకా
అన్న అంత మోడీయేనా?
అంతా మోడీ మోడీ అంతా మోడీ.
అంతా మోడీ జై.
వామ్మో, రాహుల్ గాంధీ అయితే గెలిచిన ప్రధానమంత్రి అయ్యే లక్షణాలు లేవు.
అవకాశమే లేదు.
అవకాశమే లేదు.
ఉన్న బస్సులు కూడా బంద్ చేపించిండు, ఫ్రీ బస్ అని.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
వంద బస్సులు ఉన్న దగ్గర ముప్పై బస్సులు కూడా లేవు.
మరి ఎట్లా పోతారు ఆఫీసులకి? ఇంత ఇంత లేట్ అవుతుంది. ఫుట్పాత్ మీద ఉన్నారు, కింద పడ్డాడని కూడా లెక్క చేయడు. స్టాప్ స్టాప్ కి కూడా ఆపట్లేడు, వాడిని ఇష్టం ఉన్న దగ్గర ఆపుతున్నాడు. కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ ఎవరు తీసుకోరు. ఏ కండక్టర్ డ్రైవర్ని అడిగినా అదే మాట అంటున్నారు.
కాదా?
పోయి ఏడ కంప్లైంట్ చేసుకుంటారు చేసుకోండి, నేను ఆఫీస్ చేసుకుంటానన్నా.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా ఆడవాళ్ళకి ఎంత వరకు వాళ్ళు న్యాయం చేసిండ్రు, ఎంత సెక్యూరిటీ ఇచ్చిర్రు, మానభంగాలు కాలేదా?
అవును.
మొన్న రీసెంట్ గా తొమ్మిదేండ్ల పిల్లని పాడు చేసిండ్రు. ఎప్పుడైతే ఆడవాళ్ళు అర్ధరాత్రి పన్నెండు గంటలకి స్వతంత్రంగా తిరిగిండ్రో ఆ రోజే వాళ్ళ పాలన కరెక్ట్ అని మేము ఒప్పుకుంటాం. ఆ అట్లా ఆడవాళ్ళకి ముందు భద్రతని కల్పించండి. ఏది మాకు ఏమి కల్పించకున్నా సరే ఏ స్కీమ్లు ఇవ్వకండి, మాకు సెక్యూరిటీ.
ఆడవాళ్ళని చూస్తే లాగులు దడవాలన్నాడు కదా కేసీఆర్ అప్పుడు.
ఎవరు ఆడవాళ్ళని చూస్తే ఆ అదే ఇప్పుడు వాళ్ళకి దడుస్తున్నాయి.
ఆడవాళ్ళు మొగోళ్ళు చూస్తే కే లాగులు దడవాలని చెప్పిండు.
ఇప్పుడు మమ్మల్ని చూసి వాళ్ళకి దడిస్తే వాళ్ళు ఫామ్ హౌస్
ఆ?
అలా బిడ్డ చేసిన దానికి తడుస్తున్నాయి.
బిడ్డ చేసినాక లాగు దడుస్తుందా?
ఆ అది
ఇంకా
కా కాదమ్మా, నువ్వు పెద్ద మనిషి చెప్పు, నరేంద్ర మోడీకి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తావు?
అందుకే బయటికి వస్తలేడు.
నరేంద్ర మోడీకి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తావు?
ఎందుకు ఓటేయాలంటే ఆయన దేశానికి దేశానికి ప్రజలకు, ఇప్పుడు జనరేషన్ పిల్లలకు ప్రతి ఒక్కరికి మంచి చేస్తున్నాడు.
మా ముందు తరాలు బాగుండాలంటే
నిజమేనా?
మంచి చేస్తున్నాడు కదా, మంచి చేస్తున్నాడు.
చెప్తున్నాం.
మంచి చేసినప్పుడు ఓటు వేయాలి ఎందుకు అని అంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ చూసినా బాంబ్ బ్లాస్ట్, ఎక్కడ చూసినా బాంబ్ బాంబ్ బ్లాస్ట్లు, ఎంతమంది చనిపోయారు.
అవును.
ఇప్పుడు మోదీ వచ్చిన వచ్చిన తర్వాత ఎక్కడ జరిగినాయి? ఎక్కడనన్నా జరిగినాయా?
లేదు.
ఎక్కడ కూడా జరగలేవు. ఈయన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కేసీఆర్ ఏం చేసిండు? మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ అని ఏం రక్షణ ఇచ్చిండు? బిడ్డవయ్యేమో స్కామ్ చేస్తుంది, లిక్కర్ స్కామ్ చేస్తుంది, అయ్యవయ్యేమో తాగి ఫామ్ హౌస్ లో అనుకుంటాడు. ఎక్కడ చేసిర్రు?
కొడుకు కేటీరావు కేటీఆర్ ఏమంటాడో మీకు ఐడియా ఉందా? జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు వస్తాయా, కడుపు నిండుతుందా అన్నాడు.
వాడెంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండు?
జై శ్రీరామ్ అని అంటే అది మన దేశం దేశం గురించి, దేశ
ఎంతమందికి ఇచ్చిండు? ఎంతమందికి ఇచ్చిండు? రోడ్ల మీద తిరుగుతున్నారు డిగ్రీలు చదివి.
జై శ్రీరామ్ అనద్దట.
అంటారు భారతదేశంలో ఎందుకు
ఎందుకు అనొద్దు? మేము అంటాం, బరాబర్ అంటాం, జై శ్రీరామ్.
క్రిస్టియన్ వాళ్ళని క్రిస్టియన్ అన్నప్పుడు హిందూస్ ని హిందూ అనడం తప్పేముంది? ఇప్పుడు ముస్లిమ్స్ ని ముస్లిమే అంటున్నారు కదా, క్రిస్టియన్స్ ని క్రిస్టియన్స్ అని అంటున్నారు కదా, మరి హిందువులని హిందూ అంటే తప్పేముంది?
అవును.
జై శ్రీరామ్ అంటాం. ఇప్పుడు వాళ్ళు ఖురాన్ చదువుతలేరా, బైబుల్ చదువుతలేరా? మేము అట్లాగే మేము కూడా భగవద్గీత చదువుతున్నాము, దాంట్లో తప్పేముంది? దీంట్లో రిలీజియన్ మేము హిందుత్వము ఇట్లా రిలీజియన్ ఇదని చెప్పేసి ప్రజల్లో మేము ఒక వేరే రూట్ పట్టిస్తున్నాం అది ఇది అన్నారు. కానీ హిందూని హిందూ అంటే తప్పేం లేదు దాంట్లో,
అంతే.
మోదీ గారు చేసేటి హిందువులకే కాకుండా మోదీకి ఓటేయాలి ఎందుకు అని అంటే, ముస్లిం దాంట్లో త్రిబుల్ తలాక్ అని తీసేసి
అర్థమైందా?
అవును
అది ఎంత మంచి పని చేసిండు, అది ఎంతమంది జీవితాలు కాపాడిండు.
అవును.
దుబాయ్లో ఉండి మూడు సార్లు ఓన్లీ ఫోన్లో మూడు సార్లు తలాక్ తలాక్ అంటే వాళ్ళు విడాకులు వచ్చేసినట్టే, అందరికీ
అందరికి సమానంగా చూస్తా ఉన్నాడు.
మరి అందుకే చెప్తున్నాం కదా,
సమానంగా చూస్తుండు. అందుకు తనకు ఓటేయాలి, మోదీకి ఓటేయాలి, మోదీని గెలిపించుకో, దేశం బాగుండాలి, దేశం
ఈ కులం ఆ కులం అని చూడట్లేదు కదా. దేశం బాగుండాలంటే ఆయనకి
వీళ్ళు ఇట్లా వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు కదా, వీళ్ళు ఇట్లా వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు, జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా, వస్తాయా?
బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి. వాళ్ళకు వాళ్ళకి చేతకాక చేస్తున్నారు. ఆ అదే మరి చేతగాక చేతగాక చేస్తున్నారు అంతే.
వాళ్ళకి చేతగాక డైలాగులు కొట్టడం అవి చేతగాంతనం. అది
అంతే. మొత్తానికి బీఆర్ఎస్ ఇప్పుడు ఈ ఎన్నికల్లో కష్టమే.
కష్టం కష్టమా కష్టం.
కష్టం కాదు, ఆడికి రాడు పక్క
మీ కోపం మీ కోపం చూస్తేనే అర్థమవుతుంది.
రానియం రానియం రానియం.
రాడు, రానీయం.
అంతే.
ఎక్కడ చూసినా బీఆర్ఎస్ వచ్చి ఏం చేసిందంటే ఎక్కడ చూస్తే ల్యాండ్లు కబ్జా చేయడం, ఎక్కడ చూసినా
ఎమ్మెల్యే
అన్ని మింగేసిర్రు,
ఎక్కడ చూసినా
అందరి పని అదే.
అన్ని మింగేసిర్రు.
అంత మింగడము.
మా బాలనగర్ సగం మింగిర్రు.
మా దగ్గర బాలనగర్ ఐడిపిఎల్ ల్యాండ్ మొత్తం, ఐడిపిఎల్ ల్యాండ్ మొత్తం,
మా దగ్గర గడ్డి
అంతే.
ఐడిపిఎల్ ల్యాండ్ ఎంత పెద్ద సెంటర్ గవర్నమెంట్ కంపెనీ
పిల్లలకి మా దగ్గర గడ్డిసేన అంటే ఎంత ఫేమస్ ఉండే, ఇప్పుడు గడ్డిసేన అంటే ఏడా అని అడుగుతున్నాడు. ఆ బీఆర్ఎస్ వాడు మింగేసిండు గుండు.
ఊరిని మీ మీకు ఈడ ఈటల రాజేందర్ ఐడియా ఉందా?
ఐడిపిఎల్ ల్యాండ్ కంపెనీది.
ఈటల రాజేందర్ మీకు ఎంపీ ఇక్కడ ఎంత మెజార్టీతో గెలుస్తాడు?
అవును, దాదాపు మూడు లక్షల ఎక్కువనే ఉంటుంది,
అది మేము చెప్పలేము.
మూడు లక్షలు
మించుతుంది తప్పకుండా
మించి మించి
అంతే.
మూడు లక్షల పైన
మించి అని చెప్తున్నాం కదా, అందుకని
మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలి ఇక్కడ.
ఈటల రాజేంద్ర అని ఉండాలి ఉండాలి.
ఈటల రాజేందర్ అని ఉండాలి.
Right, thank you.
Bharat Mata key భారత్ మాతా కీ జై శ్రీరామ్.
మాతాకి జై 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 శ్రీరామ్.